మడిపల్లిలో అత్యధిక మెజార్టీ ఝాన్సీ రెడ్డి పెట్టిన అభ్యర్థి పైన గెలిపించుకున్నారు కాంగ్రెస్ సీనియర్ నేత కిషోర్ రెడ్డి గారు. కిషోర్ రెడ్డి గారు నమస్కారం.
నమస్కారం.
ఎట్లా చూస్తున్నారు ఈ ఫలితాలను?
ప్రజలు మాతోనున్నారు, ప్రజలు మాతోనున్నారు. క్లియర్ పిక్చర్ అవపడుతుంది. పెద్దలు ఝాన్సీ రెడ్డి గారు రెండు సార్లు మా గ్రామానికి వచ్చింది, ఒకసారి ఎమ్మెల్యే గారు వచ్చింది, చాలా విమర్శించింది. నా ఉద్దేశంలో ఆమె పిల్లలను ఆమె విమర్శిస్తుంది. ఇద్దరు కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ పోటీ చేసుడు చాలా మంచిది కాదు. కానీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడనుండే ఆమె పిల్లల్ని ఆమె కబలిస్తుంది. ఒకటే పార్టీ నుంచి వెళ్ళి ఇద్దరు నిల్చొని ఇద్దరు ఆర్థికంగా చితికిపోయటానికి కారణమవుతారు. ఇటు ప్రత్యర్థి వర్గం కానీ ఈ వర్గం కానీ రెండు కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా వీళ్ళు పెట్టి వాళ్ళు పెట్టి కాంగ్రెస్ పార్టీ వీక్ అవుతుంది.
ఝాన్సీ రెడ్డి గారు మీ పైన హాట్ కామెంట్స్ చేశారు, ఆయన మద్దతుదారులు చేశారు. ఈ కామెంట్స్ని ఎట్లా ఎట్లా చూస్తున్నారు కిషోర్ రెడ్డి గారు?
ఆ ఆ కామెంట్స్తోనే మాకు భారీ సెంటిమెంట్ తగిలింది. ఎందుకంటే వాస్తవంగా ప్రజలకు తెలుసు, భూ కబ్జాదారు అన్నది, మా ఇల్లును బద్దలు కొడుతున్నది, నా ఇల్లు సీలింగ్ భూమిలో ఉన్నది అన్నది ఆమెది గవర్నమెంట్.
గడిని బద్దలు కొట్టాల్సిన అవసరం ఉంది, స్వేచ్ఛను కోరుకుంటున్నారు కిషోర్ రెడ్డి. గడిని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో బద్దలు కొట్టండి అంటూ ప్రజలకు ఆమె ఉద్దేశించి ప్రసంగం చేసింది.
నా ఇల్లు నా ఇల్లు చూసింది కదా, ఇదేమన్నా బురదలున్నదా, ఏమన్నా రాజకోటనా, ఏమన్నా రా రాజరిక వ్యవస్థ ఇది? ఇది ప్రజాస్వామ్య దేశం. ఆమె ఇంకా మనకంటే అడ్వాన్స్ మూడు వందల ఏళ్ళ ముందు స్వాతంత్రం వచ్చిన దేశ పౌరురాలు. వాళ్ళ అమెరికాకు స్వాతంత్రం వచ్చిన రెండు వందల సంవత్సరాల తర్వాత మన భారతదేశానికి డెబ్బై ఐదు ఏళ్ళ కింద స్వాతంత్రం వచ్చింది. ఈ ప్రజాస్వామ్యమైన దేశంలో ఈ బద్దలు కొట్టుడు ఇవన్నీ ఆమె మాట్లాడు చాలా తప్పు. ప్రజలు ఆమె పాలన కట్టలు తెంచుకొని మాకు ఓట్లు వేసినట్టు. ఆమె
ఝాన్సీ రెడ్డికి ఈ ఫలితాలకి రావడానికి ఝాన్సీ రెడ్డి ఏ ఏ లోపాలతో ఈ ఫలితాలు వచ్చినాయి ఆమెకు?
ఆమె దగ్గర ఉన్న తాబేదారులు ఆమెకు ఇచ్చే తప్పు సలహాతోనే ఇది జరుగుతుంది. ఆమె దగ్గర ఉన్న ఎవరైతే సోకాళ్ళు ఇద్దరు ముగ్గురు తిరుగుతోళ్ళు వాళ్ళకు కనీసం వాళ్ళు చెప్తే ఐదారు ఓట్లు కూడా పడాయి. వాళ్ళ ఆలోచన విధానంగానే చాలా గ్రామ పంచాయతీలు thorrur మండలంలో పోయింది. ఆమె ఆమె దాని మీద రివ్యూ చేసుకొని ఆమె వెంబడి ఉన్న రైట్ లెఫ్ట్లో కానీ ఎవరు కానీ ఆమెకి ఇచ్చే తప్పుడు సలహాలతోనే ఇవాళ thorrur గ్రామ గ్రామ పంచాయతీ చాలా వరకు బీఆర్ఎస్ పోయే కారణం.
కిషోర్ రెడ్డి వర్సెస్ ఝాన్సీ రెడ్డిగా నడిచింది మడిపల్లి ఫైట్. రెండు సార్లు వచ్చింది, ఆమె గడ ప్రచారం చేసింది, కామెంట్స్ చేసింది. ఈ కామెంట్స్ని ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మడిపల్లి ప్రజలు?
ఆమె పెద్ద మనిషి, ఆమె తిట్లే ఆమెకు మాకు దీవెన జరిగింది. ఎందుకంటే ఆమె దగ్గర ఉన్న మనుషులు కానీ ఆమె రెండోసారి వచ్చి మళ్ళీ నన్ను తిట్టే వరకు మా ప్రజలకు సెంటిమెంట్ తగ్గుతుంది. అరే మా సార్ ఇంత డెవలప్మెంట్ చేసిండు, ఈ mahabubabad జిల్లాలే ఈ ఊరు డెవలప్ చేసేట్టు ఎవరు చేయలేదు అని వాళ్ళు ఎందుకు తిడతారు, దేనికి తిడతారు, వ్యక్తిగతంగా తిడతారు అనే దాంతో సెంటిమెంట్ తగులుకున్నది. మేము కూడా ఊహించలే, సరే గెలుపు ఓటీలో యాభై వందలతో మేము వాళ్ళు గెలుస్తాం అనుకున్నాం, కానీ మేము డబ్బాలు తీసేదానికి కూడా ఇంత భారీ మెజార్టీ వస్తుంది అనుకోలే. ఇది ఝాన్సీ రెడ్డి గారికే కృతజ్ఞతలు చెప్తున్నా.
ఈ ఫలితాలు చూసిన తర్వాత స్థానిక ప్రజలపైన రకరకాలమైన డిస్కషన్స్ అయినాయి. మీ పైన డిస్కషన్ వచ్చింది, మీ పైన కామెంట్స్ వచ్చినాయి, మీ పైన ప్రత్యర్థుల నుంచి కొన్ని ఆరోపణలు వచ్చినాయి. వాటిని అన్నింటినీ ఏ విధంగా రియాక్షన్ ఇస్తారు? వాటిని
ప్రత్యర్థులు అంటూ కూడా ఇక్కడ ఎవరు లేరు, అవన్నీ పులి ఝాన్సీ రెడ్డి, ఇటు మమ్మల్ని పులి చేసింది ఝాన్సీ రెడ్డి.
పులిని ఢీకొట్టిండా కిషోర్ రెడ్డి?
పులిని బరాబర్ ఢీకొన్నట్టే మధ్యలో నక్కలు ఏయో ఊరితే ఆ నక్కలు నేను పట్టించుకోలే.
ఏ కుర్చీలో
పులి పులి అయి పులి ఇచ్చిన సమాధానానికి ఇంకో పులి సమాధానం చెప్పింది.
ఇక్కడ జరగని ప్రయో ఒక ప్రయోగం చేసారు మీరు. జనరల్ స్థానంలో ముప్పై ఏళ్ల తర్వాత మీ సొంత గ్రామానికి వస్తే ఒక బీసీకి అవకాశం ఇచ్చిర్రు, మెజార్టీ గెలిపించుకున్నారు. ముందు భయపడ్డట్టున్నారు కొంచెం.
ఇది ఒక ఎక్స్పెరిమెంట్. ఎందుకంటే మేము నిజమైన కాంగ్రెస్ వాళ్ళం. నేను నాకు ఓటు పుట్టిన కాంచి ఏడు టర్మ్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు చేసిన, ఏడు సార్లు మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయినాం. అల్లా మూడు సార్లు మా సొంత మా నాయన, మా తమ్ముడు, మా తాతగారులే. ఒకసారి వెంకటరామరెడ్డి గారు ఎయిటీ ఫైవ్లో, ఎయిటీ నైన్లో మసూదర్ రెడ్డి గారు, మళ్ళీ నైంటీ నైన్లో మసూదర్ రెడ్డి గారు. మా సొంత రక్త సంబంధం ఉన్న మా బంధువులకే నేను చేయడం జరిగింది. తర్వాత దుగ్గా శ్రీనివాసరావు గారికి మూడు సార్లు చేశాను, ఒకసారి మాచర్ల జగన్నాథం గారికి ఒకసారి చేశాను. ఏడు టర్ములు మేము ఓడిపోయినాం. మేము ఊర్లో ఏం చేయలేకపోతున్నాము. ఏ టర్మ్లో ఎమ్మెల్యే గెలిచినా మేము సర్పంచ్ మాత్రం మేమే గెలుచుకుంటాం అని దయాకర్ రావు గారు ఇప్పుడు టీఆర్ఎస్లో చేరినాక, ఆయన తెలుగుదేశంతో టీఆర్ఎస్ చేరినాక నా దగ్గరకు వచ్చి ఆహ్వానిస్తే పోయినా, వారు మంత్రి అయ్యారు. నేను చాలా డెవలప్మెంట్ చేసిన. ఈ ఆరేళ్లలో కనువిని ఎరుగని ఈ ఊరికి ప్రభుత్వం ఎటువంటి సోర్సు, ఎటువంటి ఫండ్స్ తీసుకొచ్చి ఈ mahabubabad జిల్లాని సుమారు ఒక ముప్పై కోట్ల రూపాయలు డెవలప్మెంట్ చేసిన ఈ ఊరికి. నేను
వినరాని వినరాని కామెంట్స్ విన్నట్టున్నారు ఈ ఎన్నికల్లో.
నాకు నచ్చిందే నేను చేయాలి, ఇంకొకరు చెప్పేది ఇంతే వినేదే లేదు.
ఈ ముప్పై ఏళ్ళ మీ యాభై ఏళ్ల రాజకీయ జీవితంలో వినని రాని కామెంట్స్, ఆరోపణలు, టార్గెట్స్ అన్నీ విన్నట్టున్నారు.
అంటే ఆమె బాగా డబ్బున్న వ్యక్తి, చాలా బీద స్థితుల నుంచి అమెరికా పోయింది. వాళ్ళ ఆయన కూడా చాలా బీద స్థితి నుంచి పోయి కష్టపడి పైకి వచ్చింది. అక్కడ ఆమెకు డబ్బు సంపాదించడం తెలుసు, కానీ రాంగ్ రూట్లో ఖర్చు పెట్టుడు తెలుసు తప్ప బ్యాక్ డోర్కి వెళ్ళి ప్రతి ఒక్క పని ఇండియాలో ఏదైనా బ్యాక్ డోర్తో సాధ్యమైంది అన్నది అమెరికన్ నమ్ముతారు. ఈ అమెరికన్ సిటిజన్స్ ఇండియాలో కరప్షన్ ఉంటుంది బాగా, ఏది ఎటువంటి వ్యక్తిని కానీ బ్యాక్ డోర్తో కను కొనుక్కోవచ్చు అనే ఒక మైండ్ కాన్సెప్ట్తో ఉంటారు.
చర్లపాలెం ఫలితం, సోమారం వీటిని ఎట్లా చూస్తారు?
ఇది మొదటి నుంచే ఊహించిన ఫలితమే. చెర్లపాలెం కానీ, సోమవారం కానీ, మడిపల్లి కానీ ఝాన్సీ రెడ్డి గారు మొత్తం కాన్షియన్స్లో ఈ మూడు ఊర్లు టార్గెట్ పెడుతుందని మేము ఊహించుకున్నది. మమ్మల్ని ఆమె కోడల్ పవర్ యూజ్ చేసి మమ్మల్ని పోలీసు వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, ఎలక్షన్ ఆఫీసర్ల వ్యవస్థ కానీ చాలా ప్రెజర్ చేసింది. వాళ్ళు డబ్బులు కానీ, ఆమె ఎలక్షన్లు అప్పుడు కొనుక్కొచ్చుకున్న చీరలు కానీ విచ్చలు విడిగా పంచింది. పోలీసు మమ్మల్ని నిర్బంధం చేయించింది. అయినా ప్రజ
రాజకీయంలో పడరాని పాట్లు పడ్డాడు కిషోర్ రెడ్డి.
నేను ఇంతవరకు బయటికి వెళ్ళి కూడా నేను ఓటు అడగను, కేవలం రోడ్ షోలో చేశాను తప్ప డోర్ టు డోర్ కూడా జరగలేదు. ఎందుకంటే ప్రజలకు హలో అంటే పలికే కిషోర్ రెడ్డి కాబట్టి twenty four hours, thirty days, three sixty five days
ఇంత అభివృద్ధి చేసినా అయినా కానీ ఈ రియాక్షన్స్ ఏంటి? నేను ఎప్పుడూ రాజకీయాల్లో పోటీ చేయని చేసే వ్యక్తిని కాదు, ప్రజల కోసం పాటుపడే వ్యక్తిని. అయినా ఆరోపణలు చేయడం, ప్రత్యర్థులతో చేయించడం, అదేవిధంగా మిమ్మల్ని పోలీసులు వ్యవస్థనంతా వాడడం.
అంటే వారు నేను కింగ్ మేకర్ను, కానీ ఆమె నన్ను కింగ్ చేయాలనుకుంటాను. King maker always makes others kings. ఇంకో పాలిటీషియన్ చేస్తారు, ఓను ఓడగొడతారు, ఓ గెలిపిస్తారు. నా పాత్ర అది. ఈడ ఒకటే రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గారు గారు బీసీ రిజర్వేషన్ మీద చాలా తర్జన భర్జన జరిగింది. సుప్రీంకోర్టు దాకా పోవడం జరిగింది. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వలేకపోయిండ్రు. ఎక్కడైతే జనరల్ ఉంటుందో ఆడ ఫార్టీ టూ పర్సెంట్ మనం పార్టీ పరంగా ఇవ్వాలండి. అది ఎక్కడ కూడా మేడం అమలు పరచలే. నేను నిజమైన కాంగ్రెస్ కార్యకర్తగా దాన్ని కట్టుబడి ఫార్టీ టూ పర్సెంట్ల ఒక జనరల్ సీట్ల నేను ఒక బీసీ, ఒక రజకుడు, is a worker, అంతకుముందు ఉప సర్పంచ్ చేసిండు, ఆ వ్యక్తిని పెట్టి ఆమె పెట్టిన రెడ్డి క్యాండిడేట్ను ఓడగొట్టు.
ఝాన్సీ రెడ్డికి ఏం చెప్తారు ఈ ఫలితాల తర్వాత?
మా ఇప్పటికైనా కన్ను కళ్ళు తెరువు, ఎవరు నీ పిల్లలు, ఎవరు నీ పిల్లలు కాదో, ఎవరు తప్పుడు సలహాలు చెప్తారో చూసి ఇక జరగబోయే ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా దాన్ని సరి చేసుకొని అందరిని కలుపుకొని పోతే ఈ మండలానికి కాంగ్రెస్కు డోకా లేదు.
మధ్యత్వం ఏమైనా వహిస్తారా? మళ్ళీ ఆ ప్రయత్నం మళ్ళీ చేస్తారా?
నేనేం చేయను ఇక. ఆ బా
మీ ముగ్గురు కలిసి ఏమైనా జెడ్పీటీసీ క్యాండిడేట్ను పెట్టే ప్రయత్నం చేస్తారా? ఒక కిషోర్ రెడ్డి, ఒక తిరుపతి రెడ్డి, ఒక హరిప్రసాద్.
ఇక దాని గురించి దాని గురించి ఏం దాని గురించి ఏం ఆలోచన చేయలేదు. ఇక నిన్న మొన్న ఈ ఎలక్షన్స్ అయినాయి కాబట్టి ఎట్టుబడి ఈ మండలంలో మాకు ఎవరి ఊర్లో వాళ్ళు ఇవాళ స్టక్ అయిపోయినాం. ఎంపీటీసీ ఎలక్షన్లో డెఫినెట్గా వీల్ గెట్ టైం. మేము అన్ని మండలం అన్ని ఊర్లు తిరగలుగుతాం, మేము పెట్టగలుగుతాం. మాకు అనుకూలమైన వ్యక్తులకు మేము చెప్పే మనసుకు టికెట్ ఇస్తే బరాబర్ చేస్తాం.
డబ్బులు అయిపోగొట్టేసిన చుట్టుముట్టినా అనే అభిప్రాయంలో ఉన్నట్టు ఝాన్సీ రెడ్డి.
సరే, మాకు కోటి రూపాయలు అయినా రెండు కోట్లు అయినా మాకేం పెద్ద ఫరక పడదు. కానీ నువ్వు పెట్టిన క్యాండిడేట్ వాళ్ళందరికీ నువ్వు ఏదో మాకు వ్యతిరేకంగా పోటీ చేస్తే కోట్ల కొద్ది రూపాయలు ఇస్తారు ఆశతో వాళ్ళు నిల్చున్నారు. ఫస్ట్ వాళ్ళ ఆర్థిక స్థితి, వాళ్ళు పెట్టిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి.
చెర్లపాలెం ఓడిపోవడానికి కారణం ఏంటి ఝాన్సీ రెడ్డి?
టీఆర్ఎస్ వాళ్ళని పిలిచి ఎవరైతే పార్టీల ఏళ్ళ కొద్ది శత్రువులు ఉన్న వాళ్ళని పిలిచి వాళ్ళని నిల్చోబెడితే తన పిల్లలకు ఎదురుగా బయటి పిల్లలను నిల్చోబెడితే ఎట్లుందో అట్లా జరిగింది.
ఎవరిపైన నమ్మకంతో ఓటేశారు? తిరుపతి రెడ్డి పైన అక్కడ ప్రజలు ఎవరిని విశ్వసించారు అనుకుంటారు మీరు?
ఇక డెఫినెట్లీ తిరుపతి రెడ్డిని విశ్వసించినట్టే కదా. There is no alternate. Jhansi Reddy America తీసుకొచ్చిన తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి పక్కా పెట్టే, జెండా మోసిన మహేందర్ను పక్కా పెట్టి టీఆర్ఎస్కేలు వచ్చిన కిరణ్కి ఇచ్చే ఇచ్చినప్పుడు ప్రజలు ఆటోమేటిక్గా సెంటిమెంట్ తగులుకుంటుంది కదా. నీ డబ్బులు కానీ నీ చీరలు కానీ నీ మద్యం కానీ ఏది పనిచేయదు.
కొన్ని ప్రయోగాలు చేసినట్టుంది ఝాన్సీ రెడ్డి ఎన్నికల ముందు. అటు హరిప్రసాద్ సస్పెండ్, పోలీసుల ఎంట్రీ, గ్రామాల్లో కవాతులు నిర్వహించడం, ఇవన్నీ దేనికి ఎందుకు వస్తాయి అంటే?
అసలు సస్పెండ్ సస్పెండ్ చేసే పవర్ ఎవరికి లేదు. ఆమె నాకు పెద్దగా చదువుకోలే, ఈమె ఆడిచ్చిన ఆట తిరిగి ఆడతాడు అంతే తప్ప ఆమె నాయకు లేదు. ఈవెన్ జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా కూడా ఉన్న ఉమా నాయక్ గారు కూడా లేదు. ఒకరిని సస్పెండ్ చేసే పవర్ ఫస్ట్ వీరు చేసిన తప్పు నువ్వు అధిష్టానానికి క్రమశిక్షణ సంఘం డాక్టర్ మల్లు రవి గారికి నువ్వు పంపాలి. పంపితే they will give a show cause notice. అసలు ఝాన్సీ రెడ్డి గారికి సభ్యత్వమే లేదు.
ఇది స్థానిక సంస్థల ఫలితాలపై కిషోర్ రెడ్డి గారితో ముఖాముఖి.